Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. janasena party కూడా ఎన్నికల శంఖారావం పూరించబోతోంది. ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల ప్రచారం మొదలు పెట్టాలని పార్టీ నేతలు భావిస్తున్నారు. ఫిబ్రవరి నాలుగున అనకాపల్లిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారీ బహిరంగ సభను ప్లాన్ చేశారు. ఆ తర్వాత అమలాపురం, మచిలీపట్నం, తెనాలిలో భారీ సభలు నిర్వహించబోతున్నారు. బహిరంగ సభల షెడ్యూల్ను నాదెండ్ల మనోహర్ విడుదల చేయబోతున్నారు. సభ ఏర్పాట్లపై అనకాపల్లిలో పార్టీ నేతలు సన్నాహక సమావేశం జరగబోతోంది. ఈ సభలోనే మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ జనసేన కండువా కప్పుకోబోతున్నారు. సార్వత్రిక ఎన్నికలకు జనసేన సమరశంఖం పూరించబోతోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలోని అనకాపల్లిలో పవన్ కళ్యాణ్ బహిరంగ సభలు ప్రారంభించబోతున్నారు. ఫిబ్రవరి నాలుగున బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తున్నారు. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ పవన్ సమక్షంలో జనసేనలో చేరబోతున్నారు. ఆ తర్వాత ఫిబ్రవరి తొమ్మిదిన లేదా పదిన అమలాపురంలోనూ భారీ బహిరంగ సభ ఉంటుందని జనసేన వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలో భారీ బహిరంగ సభ ఉండబోతోంది. అక్కడ ఎంపీగా ఉన్నటువంటి వల్లభనేని బాలశౌరి ఆధ్వర్యంలో లక్షలాది మంది ఒక సభ జరపబోతున్నారు. అదే రోజు బాలశౌరి అధికారికంగా జనసేన కండువా కప్పుకోబోతున్నారు. నాదెండ్ల మనోహర్ సొంత నియోజకవర్గం తెనాలిలో కూడా ఒక బహిరంగ సభ జరపాలని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. ఎన్నికలకు సంబంధించి కమిటీలు ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్. ఈ కమిటీలకు ట్రైనింగ్ ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ పర్యటనలకు సంబంధించి మొత్తం వ్యవహారాలను నాదెండ్ల మనోహర్ చూసుకుంటున్నారు. మొదటి దఫాలో ఈ నాలుగు సభలు ఉండబోతున్నాయి. తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటనలు ఉంటాయి. ఈ మధ్యలోనే చంద్రబాబు, పవన్ కలిసి ఫిబ్రవరి రెండో వారంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సభలో పార్టీ మేనిఫెస్టోను విడుదల చేయాలని జనసేన నిర్ణయించుకుంది. ఈలోపే అభ్యర్థుల వ్యవహారానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే అంతర్గతంగా చర్చలు అయితే జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఇదివరకే చంద్రబాబును కలిశారు. వీలైనంత త్వరలోనే మరో దఫా కలవబోతున్నారు. ఇక ఢిల్లీ కూడా వెళ్ళి వెళ్ళనున్నారు. సో బీజేపీ విషయంపై కూడా ఒక క్లారిటీ రాబోతుంది. సో మొత్తానికి ఫిబ్రవరి నాలుగు నుంచి janasena party ఎన్నికల శంఖారావం అయితే పూరించబోతోంది. సుడిగాలి పర్యటనలు చేయబోతున్నారు janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు.